కూడా చెప్పడం జరిగింది. ఆ అవార్డు పాస్ చేస్తే మనకి ఇంకా టూ హండ్రెడ్ క్రోర్స్ అవసరం ఉంటుంది. దాని తర్వాత స్ట్రక్చర్స్ కానీ అన్నిటి కలిసి ఇంకా ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ అంటే ఇంకా ఆరు వందల కోట్ల రూపాయలు తీసుకురావాలి. ఇదే కాకుండా ఎన్హాన్స్మెంట్ ఎన్హాన్స్మెంట్ ఎంత అమౌంట్ పెరిగినా కానీ కూడా ఇప్పుడు ఎవరికైతే అమౌంట్ వేస్తున్నామో వాళ్ళకు కూడా ఆ డిఫరెన్స్ అమౌంట్ కూడా మీ అకౌంట్లో పడుతుంది. ఖచ్చితంగా దాన్ని కట్టుబడి ఉన్నాను. మీరు నాకు సహకరించండి. డిసెంబర్ నైన్త్ వరకు నేను ఖచ్చితంగా ఎన్హాన్స్మెంట్ ఫైల్ కూడా అప్రూవ్ చేయించుకొని వస్తాను మీ దగ్గరికి. నాకు నమ్మకం ఉన్నది సీఎం రేవంత్ రెడ్డి గారి పైన. మొన్న నూట డెబ్బై ఐదు కోట్లు ఒకటేసారి ఆయన వేసిన తర్వాత నాకు కూడా నమ్మకం వచ్చింది. నేను కూడా ఏమనుకున్నాను, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, అప్పుడు ముప్పయో ఇప్పుడు నలభయో వేస్తారని చెప్పి కూడా కొన్ని రోజులు నిద్ర కూడా పోలేదు. నూట డెబ్బై ఐదు కోట్లు ఒకటే రోజు వేసిన తర్వాత నిజంగా ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి మరొకసారి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఆ రోజు ఈ ప్రాజెక్ట్ ఆపేద్దాము, పైసలు లేవు, కరువైన వరకు కంప్లీట్ చేద్దామంటే ఆ రోజు మీటింగ్లో first meeting review meeting Mahabubnagar జరిగినప్పుడు ఆ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సీఎం గారు నేను ఒకటే చెప్పినాను, ప్రాజెక్ట్ ఆపే పరిస్థితి లేదు, ఖచ్చితంగా చేయాల్సిందే అని ఆ రోజు వాళ్ళని కన్విన్స్ చేసుకొని ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలని చెప్పి ముందుకు వెళ్తున్నాం. అందుకని మీరు అందరూ సహకరించండి. ఖచ్చితంగా నైన్త్ లోపల సీఎం గారే ఆ డేట్ చెప్పినారు కాబట్టి ఖచ్చితంగా ఆ డేట్ లోపల మీ ప్యాకేజ్ కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను. ధన్యవాదాలు.
వెళ్తుంది.
ఎక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడ నుండి ఎండ్?
దీనివల్ల రవాణా వ్యవస్థకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
బైపాస్ అనేది మనకు అవసరం, ఎందుకంటే జడ్చర్ల టౌన్ నుంచి ఒకటే రోడ్డు ఉన్నది మనకి. ఆ రోడ్డు కూడా దాని గురించి కావాల్సి మీకు సపరేట్గా ప్రెస్ మీట్ పెడతాను. ఎందుకంటే ఆ రోడ్ ఇప్పుడు ఇది కం ఇప్పుడున్న పరిస్థితిలో కంప్లీట్ అయితే పాత బజార్కి మాత్రము హెవీ వెహికల్స్ మాత్రం పోలేవు. ఇది క్లారిటీ ఇస్తున్నాను నేను. ఒక అధికార పార్టీలో ఉండి నేషనల్ హైవేస్ వాళ్ళని పిలిపించి మాట్లాడిన క్లారిటీ నేను ఇస్తున్నాను. ఎవరెవరు ఏం మాట్లాడినా నేను మాట్లాడదలుచుకోలేదు. నేను చదువుకున్నాను, నా దగ్గర దొంగ సర్టిఫికేట్లు లేవు, నా నా సర్టిఫికేట్ చెక్ చేసుకోండి. నేను క్లారిటీ ఇస్తున్నాను. ఇప్పుడున్న ప్రకారం ఎక్కడైతే ఓపెనింగ్ ఉన్నదో ఆపోజిట్ డైరెక్షన్లో పోయి టర్న్ అయితే యాక్సిడెంట్స్ అవుతాయి, పెద్ద వెహికల్స్ పోవు. అందుకని చెప్పేసి మా నాయకులను మొన్న పిలిచి మాట్లాడినాను. స్టాచ్యూస్ గురించి ఒక డిసిషన్ తీసుకోండి తొందరగా. అన్ని స్టాచ్యూస్ ఒక లైన్గా పెడితే ఇక్కడ స్టాచ్యూస్ అనేది అది తీసేస్తే, అంటే అది మీరు డిసిషన్ తీసుకోవాలి, మీరు అందరు కలిసి కలెక్టర్ గారు కానీ కమిటీ చేసి మీరు డిసిషన్ తీసుకుంటే, నేను నా సూచన ఏంటంటే ఆ టర్నింగ్ దగ్గర సిగ్నల్ పెట్టి, అది మున్సిపల్ పరిధి కోసం మున్సిపల్ కమిషనర్ని చైర్మన్ గారితో కూడా మనం మాట్లాడడం జరిగింది. మీరు మాట్లాడి అక్కడ సిగ్నల్ పెడితే ఆ సిగ్నల్ నుంచి రైట్ టర్న్ పాత బజార్కి హెవీ వెహికల్స్ పోయేదానికి క్లియర్ అవుతుంది. ఆ వేలో పోతేనే మనం పెద్ద వెహికల్స్ తీసుకురాగలుగుతాము. పాత డిజైన్ ప్రకారం చూస్తే పెద్ద వెహికల్స్ మాత్రము పాత బజార్కి పోలేవు.
కాబట్టి ఆ చేంజెస్ చేయాలి. వాళ్ళకి చెప్పినాను, ఆల్ పార్టీస్ అందరిని పిలిచి, అందరి నాయకులను పిలిచి మాట్లాడేసి ఆ డిసిషన్ తీసుకుంటారు. డిగ్రీ కాలేజ్ దగ్గర left side right side government land ఉంది. ఎట్లయితే మహబూబ్ నగర్లో స్టాచ్యూస్ ఒకటే లైన్లో పెట్టినారో అక్కడ పెద్దగా మనం పెట్టుకోవచ్చు అని చెప్పేసి ఒక ఆప్షన్ కూడా ఉన్నది దానికి. అందుకని మీరు చెక్ చేసి డిసిషన్ తొందరగా తీసుకొని ప్రజలకు ఇబ్బంది పడద్దు. రాజకీయ నాయకుల వల్ల మనం మనం కొట్లాడుకుంటే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, మన అందరినీ చూసి నవ్వుతారు, రేపు ఇది కూడా సాల్వ్ చేయలేదా అని చెప్పి అని అంటారు. కాబట్టి మేము వాళ్ళకి అందరిని పిలిచి డిస్కస్ చేస్తాము. వాళ్ళు ఇంకా మొండిగా అట్టనే ఉంటే ఇంకా మా డిసిషన్ మేము తీసుకొని ముందుకు వెళ్తాం. ముందు ఉన్న ముందున్న ప్రభుత్వంలో ఎప్పుడు పిలిచి మాట్లాడకపోయేది, వాళ్ళంతా వాళ్ళు డిసిషన్ తీసుకున్నా ఎవరు ఏం పీకుతారు అనేది ఉండేది. కానీ మేము ఈరోజు అందరికి ఆప్షన్ ఇస్తాం, మీ సలహా కూడా మాకు ఇవ్వండి, మీ సలహా కరెక్ట్ ఉంటే మీ సలహా బట్టే మేము చేస్తాం, ఏది ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉండేది అనేది మేము ఆలోచిస్తున్నాం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. బోర్డు పెడతాం.